అర్ధనారీశ్వరుడిగా శివుని కూడా మనం పూజిస్తాం.
పూజిస్తాం.
సో మొఘలుల కాలం ఇటు వచ్చింది కదా, అప్పటి కాలంలో మనకి ఒక రెస్పెక్టబుల్ హోదా ఉండేది.
హ్మ్. అవును.
అప్పటికి ఇప్పటికి చేంజెస్ ఎలా వచ్చాయి? బ్రిటిష్ కాలం తర్వాత మన లైఫ్ జర్నీలో మనల్ని కొంచెం చిన్న చూపు చూడటం, దీనికి అసలు ఈ జర్నీ చెప్పండి కొంచెం.
యాక్చువల్లీ ఏంటి అంటే బ్రిటిష్ ప్రభుత్వం ఎప్పుడైతే మన ఇండియాని, భారతదేశాన్ని పరిపాలించడానికి వచ్చినప్పుడు వాళ్ళు ఫస్టు ఎక్కడికొచ్చారు?
హ్మ్. హ్మ్.
మన హైదరాబాద్‌లో నిజాం సర్కార్ వాళ్ళ దగ్గరకొచ్చినప్పుడు వాళ్ళేం చూసారు అంటే ఒక ట్రాన్స్ విమెన్ సైన్యాధ్యక్షురాలుగా ఉంది.
హ్మ్. హ్మ్.
నాట్య కళాకారిణిగా ఉంది.
హ్మ్.
అండ్ వంటలు చేసే షాహీఖానాలో పెద్ద పెద్ద షెఫ్స్‌గా ఉన్నారు.
హ్మ్.
ఇదేంటి మన దేశాల్లో అయితే వీళ్ళని మనం మన ఊర్లో, వాడలో కూడా తిరగనివ్వకుండా పక్కన పెట్టేసాము.
హ్మ్.
వాళ్ళని ఎందుకు వీళ్ళు ఇలా ప్రమోట్ చేస్తున్నారు అని చెప్పి సేమ్ పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి కల్చర్‌ని ఇక్కడ బ్రిటిష్ ప్రభుత్వమే ప్రమోట్ చేసింది.
హ్మ్. హ్మ్.
మన పైనున్న డిస్క్రిమినేషన్ కావచ్చు, మన పైన ఉన్నటువంటి చిన్న చూపు కావచ్చు, వివక్షత కావచ్చు, లేకపోతే మమ్మల్ని ఇంకొక రకంగా మనల్ని చూడాలనేది బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పాలించడానికి వచ్చినప్పుడు తెచ్చినటువంటి చేంజెస్.
హ్మ్.
అప్పుడు వాళ్ళే కదా సెక్షన్ 377 కూడా వాళ్ళే పెట్టారు. Same sexes are not allowed in India అనేది వాళ్ళు తీసుకొచ్చిందే.
హ్మ్. అవును.
వాళ్ళ వల్లే బహుశా మన భారతదేశంలో మన ట్రాన్స్ విమెన్స్‌కి గాని, హిజ్రా కమ్యూనిటీకి గాని ఇంత లాస్ జరిగిందని నేను అనుకుంటున్నాను.
సో వదిన, ఇప్పుడు సొసైటీలో మనం అడుగడుగునా ఫేస్ చేస్తూనే ఉంటాము. కమ్యూనిటీ వాళ్ళని ఇప్పుడు మనంతం కమ్యూనిటీ గురించి, పురాణాల గురించి, బ్లెస్సింగ్స్ గురించి మాట్లాడుకుంటూ వచ్చాం. మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, మీరు రెస్పెక్టివ్గా బ్రతకరా, మీరు పని చేసుకోరా అని ప్రశ్నిస్తూ ఉంటారు.
యాహ్!
పనిచేసే వాళ్ళని మాత్రం ఎంకరేజ్ చేయరు.
అవును.
సో ఇలా దీనిపై నీ అభిప్రాయం?
ఇప్పుడు పని చేసుకోండి అని చెప్తున్నారు గదా!
హ్మ్.
అమ్మ, నాన్న రోజు కాలేజ్‌కి వెళ్ళడానికి డబ్బులిచ్చి, 3 పూటలా తిండి పెట్టి, చదువుకోండి, చదువుకొని మంచి ఉద్యోగాలు చేయండి అంటేనే సొసైటీ ఇంత దిగజారింది.
హ్మ్. అవును. హ్మ్.
తల్లిదండ్రులు లేకుండా ఇంట్లోంచి బయటికి గెంటేసబడినటువంటి మనము అండ్ ఇంకా మళ్ళీ చెప్తున్నాను, వచ్చేటప్పుడు మన 10th class certificate ఇమ్మంటే కూడా తల్లిదండ్రులు ఇవ్వరు.
హ్మ్. ఇవ్వరు.
మన సర్టిఫికేట్స్ ఇవ్వరు. మనం వేసుకోవడానికి బట్టలు ఇవ్వరు. కొట్టి ఇంట్లోంచి తరిమేస్తే మనం బయటికొచ్చాం. బయటికొచ్చిన తర్వాత ఎలా బతుకుతాము ఇండివిడ్యువల్‌గా? మన కమ్యూనిటీకి ఉన్న సోర్సెస్‌ని బట్టే మన కమ్యూనిటీలకి మన హిజ్రా కల్చర్‌కి ఉన్నటువంటి పద్ధతులనే మనం తీసుకున్నాం తప్ప, వేరే పద్ధతులను ఎందుకు తీసుకోలేకపోయాము అంటే, సొసైటీలో ఉన్నటువంటి వాళ్ళ మైండ్ సెటప్ మారాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హిజ్రాలంటే, కొజ్జావాళ్ళంటే, transgenders అంటే అడుక్కోవడానికే పుట్టారు, సెక్స్ వృత్తి చేయడానికే పుట్టలేదు. మేము చాలా పనులు చేయగలం కానీ అవకాశాలు కావాలి.
హ్మ్. హ్మ్.
మీరేమంటారు? మా కార్పొరేట్ కంపెనీస్‌లో చాలా వెల్కమింగ్‌గా ఉంటది అంటారు. కానీ అందరూ చదువుకున్న వాళ్ళు లేరే కమ్యూనిటీలో.
అవును.
పోనీ ఇప్పుడు డిగ్రీ చదువుకున్న వాళ్ళకి ఈ ఉద్యోగాలు అని చెప్తారు, 10th pass అయిన వాళ్ళకి ఇంకొక ఉద్యోగం ఉందని చెప్తారు. అలా అందరూ 10th pass అవ్వలేదే. ఎప్పుడు మనకి ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది? 6th క్లాస్లోనో, 7th క్లాస్లోనో, 5th క్లాస్లోనో స్టార్ట్ అవుతుంది.
అవును.
మనం 10 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి మనకు జరిగే ఈ ప్రయాణంలో మనం తల్లిదండ్రుల్ని కోల్పోతాం, చదువుని కోల్పోతాం, ఇల్లును కోల్పోతాం.
అవును.
మనని మనం ఏ రకంగానూ వెనక్కి తిరిగి చూసుకుంటే మనకు లైఫ్లో ఏమీ కనపడదు, మనమే చీకటి. ఇంకా చాలా మంది సాయంత్రం అవుతే చీకటి వస్తుంది అంటారు, కానీ మనకి సూర్యుడిని చూస్తే భయపడ్డ రోజులవి.
అవును.
బయటకు వచ్చి సూర్యుడిని చూస్తే 10 మంది మనం చూసి మనల్ని ఏమంటారు అని భయపడేటువంటి సొసైటీలో మనం బ్రతుకుతున్నాము.
అవును. It's true.
సరే, నేను హిజ్రాని అనుకుందాం, నేను నించున్న చోట గాలి రాదా? లేకపోతే నేను గాలి పీల్చుకోకుండా బతుకుతున్నానా? నేనున్న చోట వర్షం పడదా? లేకపోతే నేను ఉంటున్న చోట భూకంపం వస్తుందా? జనరల్గా ఆడవాళ్ళు మగవాళ్ళు ఎలాగైతే సొసైటీలో బ్రతుకుతున్నారో వాళ్ళలాగే నేను బ్రతుకుతున్నా. నేను ఏంటి చేంజ్? కేవలం నేను పుట్టడం అబ్బాయిలా పుట్టి ఆడపిల్లలాగా మారాను అని చెప్పడం వల్ల మీరు నన్ను ఇంత వివక్షతకు గురి చేస్తున్నారు.
అవును.
వివక్షతతో పాటు మా చదువును లాగేసుకుంటున్నారు, మా తల్లిదండ్రులు లాగేసుకుంటున్నారు, మా స్వేచ్ఛ, మా స్వాతంత్రాన్ని లాగేసుకుంటున్నారు మీరు.
అవును.
సో ఈ తప్పెవరిది? సొసైటీదే కదా.
సొసైటీ.
నిజంగానే మేము చిన్నగా ఉన్నప్పుడే మా తల్లిదండ్రులు ఎంకరేజ్ చేసి, స్కూల్లో టీచర్స్ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే ఏ ఐఏఎస్ ఐపీఎస్ అయ్యేవాళ్ళం కదా మేము కూడా.
అవును.
మేమెందుకు రోడ్ల మీద అడుక్కుంటాం? మా తల్లిదండ్రులు ఏమన్నా మమ్మల్ని రోడ్ల మీద అడుక్కోవడానికి కనలేదు. అండ్ అలాగే మేము చదువుకునేటప్పుడు అడుక్కునే వాళ్ళం అవుతాము, లేకపోతే పొద్దు పెద్దగా అయ్యాక సెక్స్ వర్క్ చేస్తాము అని అనుకోలేదు కదా. అనుకోని మేమేం పెద్దగా అవ్వలేదు. సొసైటీలో మాకు ఎటువంటి ఆధారం లేకపోవడం వల్లే మేము ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాం.
అవును.
ఇప్పటికీ కొంతవరకు కొంత ఎంకరేజ్మెంట్ ఉంది, బట్ అది కూడా 10%, 5%, అంతకంటే అయితే లేదు.
సో నెక్స్ట్ వదిన, ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న దాంట్లో మన కమ్యూనిటీకి ప్రశ్నగా ఎప్పటికీ ఒక ప్రశ్నగానే మిగిలిపోయేది ప్రేమ. ప్రేమ పేరుతో చాలా మంది సూసైడ్స్ చేసుకుంటున్నారు, చూస్తాను ఉన్నాం.
అవును. ఎస్.
ప్రేమ కొందరి జీవితాల్లో ఆనందాన్ని, ఒక్కళ్ళిద్దరు ఫ్యూ పీపుల్ జీవితాల్లో ఆనందాన్ని తీసుకొస్తే చాలా మంది జీవితాల్లో విషాదాన్ని మిగులుస్తుంది.
ఎస్.
What you discover, what is love according to you, and దాని గురించి డిస్క్రైబ్ చేయండి మన కమ్యూనిటీలో.
యాహ్! ప్రేమ అంటే నా దృష్టిలో భగవంతుడు.
Okay.
Eternal power is known as love.
Okay.
నేను అదే అనుకుంటాను. అండ్ ఇంకా దాంట్లో ముఖ్యంగా మనం ప్రేమ గురించి మాట్లాడుకుంటే, అమ్మ మనల్ని ఎంత నిస్వార్థంగా ప్రేమిస్తుందో, నాన్న మనల్ని ఎంత నిస్వార్థంగా ప్రేమిస్తాడో, అంతే నిస్వార్థంగా మనం కూడా ఇంకొకళ్ళని ప్రేమిస్తాం. అది తల్లిదండ్రులు కావచ్చు, బాయ్ ఫ్రెండే కావచ్చు, లేకపోతే ఈ భర్తే కావచ్చు. కానీ ఇక్కడ ప్రేమ పేరు చెప్పి నేను నీతో నిజంగా పడుకోవాలి అనుకుంటే నాతో నువ్వు పడుకుంటావా అని అడగండి తప్ప దానికి ప్రేమ అని పేరు పెట్టకండి.
అవును.
నేను మళ్ళీ చెప్తున్నా, మీకు నిజంగా ఫన్ కావాలనుకుంటున్నారా? I want to have fun with you, are you okay with me to have fun అని అడగండి.
అవును.
అంతే తప్ప నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను అని చెప్పి చాటింగ్లు చేసి మళ్ళీ చెప్తున్నా, ఒక అబ్బాయి మన ఎంబడి కుక్కలాగా తిరుగుతాడు. ఎప్పటి వరకు? మనం వాడికి I love you చెప్పేంత వరకు.
అవును.
మనం ఒక్కసారి I love you చెప్పిన తర్వాత వాడు మనని కుక్కని చేసి ఆడిస్తాడు.
It's true.
Trans women's లో కూడా జరుగుతుంది.
అవును.
ఎవ్రీ వన్ లైఫ్ లో ప్రేమించేటప్పుడు నువ్వు లేకుండా చచ్చిపోతాను, నువ్వు లేకుండా చచ్చిపోతాను సర్లే అని మనం ప్రేమించడం స్టార్ట్ చేసిన తర్వాత వాడు మనని మన మెడలో ఒక బెల్ట్ వేసి మనం లాగుతాడు. సేమ్ ట్రాన్స్ ఉమెన్స్ లో అదే జరుగుతుంది. బండి కోసం ప్రేమించడం, డబ్బుల కోసం ప్రేమించడం, లావిష్ లైఫ్ కోసం ప్రేమించడం. అంటే హిజ్రాలు అంటే ఏంటంటే పొద్దంతా బాగా కష్టపడి డబ్బులు తెస్తారా, మనం I love you చెప్తే మనకు పెడతారు, మనకు తాగిపిస్తారు, తినిపిస్తారు, మనకు శారీరక సుఖాన్ని ఇస్తారు అనేది ఇప్పుడున్న జనరేషన్ లో అనుకుంటున్నారు పిల్లలు, అనుకుంటున్నారు.
అవును. అవును. It's true.
కాబట్టి ఇలాంటి ప్రేమలో మనం పడకుండా ఉండాలి అంటే, సరే తల్లిదండ్రులతో మాట్లాడలేకపోతున్నాం, ఒంటరిగా ఉంటున్నాం, మెడిటేషన్ చేసుకోండి, పుస్తకాలు చదవండి, దేవుడికి దగ్గర అవ్వండి.
Yes.
ఏ దేవుడికి ఎందుకు, మనకి దేవుడికి ఎందుకు అంత దూరం?
అవును.
దేవుడికి దగ్గర అవ్వచ్చు. కృష్ణుడిని ప్రేమించే వాళ్ళు చాలా మంది ఉంటారు, అమ్మవారిని ప్రేమించే వాళ్ళు చాలా భక్తితో. అంటే నిస్వార్థమైనటువంటిది ఏంటి అంటే ప్రేమ. ఏది కోరుకోకుండా ప్రేమించేదే ప్రేమ, అంతే తప్ప ప్రేమించి తర్వాత నాకు ఇది కావాలి అది కావాలి, లేకపోతే నేను ఇచ్చేస్తాను అది చేస్తాను, పిల్లలు పుట్టరని చెప్పి మా ఇంట్లో వాళ్ళు నిన్ను వదిలేయమంటున్నారు, ఈ స్టఫ్ ఈ చెత్త చెదారం అంతా వేస్ట్ గాళ్ళు మాట్లాడే మాటలు.
అవును. అవును.
అది ప్రేమ కాదు. కేవలం వాడికి రాత్రి పడక సుఖం కావాలి కాబట్టి, వాడి దగ్గర డబ్బులు లేవు కాబట్టి, ఫ్రీగా ఒక యాక్సెస్ దొరికింది కాబట్టి వాడు వాడుకున్నాడు.
అవును.
అలాంటి వాళ్ళ చేతిలో మన కమ్యూనిటీ పడకుండా ఉండాలంటే మన మైండ్ మన కంట్రోల్లో ఉండాలి. మన మైండ్ని మనం కంట్రోల్ చేసుకోగలిగితే ఎంత మంచివాడు వచ్చి 100 సార్లు I love you చెప్పినా కూడా మనం పట్టించుకోకుండా ఉంటాం.
It's true.
అండ్ ఇంకోటి, బలవంతంగా చనిపోతున్నారు అంటే, ఇప్పుడు సరే నేనే ఉన్నా, నేను ఒక ఎక్స్ని ప్రేమించాను, ఆయన పేరు ఎక్స్ అనుకుందాం, ఆయన నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, ఆయన వెళ్ళిపోయాడు కానీ నా ప్రేమ అలాగే ఉంది కదా, నా ప్రేమలో ఎటువంటి మార్పు ఉండకూడదు కదా.
అవును.
వదిలి వెళ్ళిపోయాడని నా ప్రేమ తగ్గిపోతుందా?
It's true. అంతే కదా!
తగ్గిపోకూడదు.
అవును.
నా ప్రేమ అలాగే ఉండాలి. మనిషి ఉన్నా లేకున్నా ఆ ప్రేమని అంతే ప్రేమగా అనుభూతిస్తూ బ్రతకడమే నిజమైన ప్రేమ. అంతే తప్ప వదిలేసి వెళ్ళిపోయాడని ఊరేసుకొని చనిపోవటం, లేకపోతే ఈ పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకోవటం, ఈ నిద్ర టాబ్లెట్లు మింగి చావటం, ఇవన్నీ చేయకూడదు.
హుహు. హ్మ్. అవును. అవును.
ఎందుకు చేయకూడదు అంటే, మనము తల్లిదండ్రులు వదిలేస్తే ఒక్క జత బట్టల మీద బయటకు వచ్చి ఒక చాలీ చాలని బ్రతుకు, తిని తినని కడుపు, కంటికి నిద్రలేని జీవితాలను ఎన్నో రాత్రులు మనం చూసాం.
హ్మ్. అవును. హ్మ్.
అంతకంటే ఎక్కువ అమ్మా నాన్న కంటే ఎక్కువ ప్రేమ, అమ్మా నాన్న ప్రేమ లేకపోతేనే ఇంత నిలబడగలిగిన మనము ఆఫ్టర్ ఆల్ ఒక మగవాడి ప్రేమ లేకపోతే బ్రతకలేమా?
అవును. అవును. హ్మ్. అంతే కదా!
అట్లా అన్నమాట.
సో, ఇంకా మన కమ్యూనిటీ ట్రాన్స్ అనంగానే దానికి సంకేతం తాళి.
యా.
అసలు తాళి ఎలా పుట్టుకొచ్చింది?
ఓ
What you describe తాళి గురించి నీ
తాళి ఈ తాళి నా దృష్టిలో ఇది శివుడి డమరుక నాదంతో సమానం, లేకపోతే ఓంకార నాదంతో సమానంగా తీసుకుంటాను.
హ్మ్.
ఎందుకు తీసుకుంటాను అంటే, మన సత్యయుగంలో చూసుకుంటే దేవతల కాలంలో కిన్నెర కిం పురుషులు ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
కిన్నెరలు అంటే మనము, కిమ్ అంటే స్త్రీలు, పురుషులు అంటే పురుషులు.
హ్మ్.
దేవ దానవ కిన్నెర కిం పురుషులు, యక్ష దేవ ఇట్లా కొన్ని రకాల దాంట్లో అప్పట్లో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేమో మనం కంగ్రాచులేషన్స్ అని, హ్యాపీ టు సీ you అని, లేకపోతే ఇంకేదో చెప్తున్నాం.
హ్మ్.
కానీ ఒక సంతోషకరమైనటువంటి కార్యం ఏదైనా జరిగినప్పుడు, లేకపోతే ఒక రాక్షస వధ జరిగినప్పుడు, లేదా ఒక సంహారం ఏదైనా జరిగినప్పుడు చప్పట్లు కొట్టేవాళ్ళు.
హ్మ్. అవును.
అదేంటంటే సంతోషాన్ని వ్యక్తం చేయడానికి వాడేదే ఈ చప్పట్లు, అంతే తప్ప వేరే ఏ ఉద్దేశం లేదు.
ఓకే. హ్మ్.
And this is very spiritual and very powerful. శబ్దం is nothing but శివుడు, శివుడు is nothing but శబ్దం.
హ్మ్.
కాబట్టి దీన్ని శబ్దంలాగే తీసుకోవాలి. ఇది వెరీ పాజిటివ్. ఒక 100 మంది, ఒక 200 మంది transgenders ఒకే లయబద్ధంగా చప్పట్లు కొట్టగలిగితే అక్కడ సాక్షాత్తు దేవతలు నర్తిస్తారు అనేది ఆ సౌండ్కున్నటువంటి పవర్ అని చెప్పుకుంటారు పురాణాల్లో పెద్దవాళ్ళు.
హ్మ్.
మా కమ్యూనిటీలో మన నాని గురువులు, దాది గురువులు కూడా చెప్తారనమాట.
అవును.
అంత పవర్ ఉంటుంది ఆ తాళికి. కాబట్టి తాళి అంటే భగవంతుడు, దాన్ని ఎక్కడ పడితే అక్కడ కొట్టి దాని వాల్యూ తీయకూడదు. మనం బ్లెస్సింగ్స్ ఇచ్చేటప్పుడు కూడా దేవుడు నిన్ను చల్లగా చూడండి, అక్కడ కూడా మనం తాళియే కొడతాం.
అవును.
కాబట్టి ఆ తాళికున్న వాల్యూ అది. Yeah yeah
Great. Great. So, coming to your life ఇప్పుడు వరకు జనరల్.
oh <laughs>
సో, మా వదినని మేము ఫ్యూచర్‌లో పాలిటిక్స్‌లో ఏ స్టేజ్‌లో చూడబోతున్నాం? ఆల్రెడీ మీరు ఎమ్మెల్యేగా కంటెస్టెంట్ చేశారు ఒక హైదరాబాద్‌లోనే.
yeah yeah
తర్వాత ఇప్పుడు మనకి రీసెంట్‌గా గవర్నమెంట్ నుండి మున్సిపాలిటీ ఎలక్షన్స్ కూడా అప్లై చేయమనేసి అనౌన్స్‌మెంట్ వచ్చింది.
అవును అవును ఎస్.
సో, మీరు అప్లై చేస్తున్నారా? ఏం ప్లానింగ్స్?
యాక్చువల్లీ ఏంటి అంటే మన హానరబుల్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు అంటే 17వ తారీఖున హైదరాబాద్లో జనవరి 17వ తారీఖు ఒక మీటింగ్ పెట్టినప్పుడు కో కార్పొరేటర్స్గా, కార్పొరేటర్స్ తర్వాత పొజిషన్ కో కార్పొరేటర్స్ది, ఆ పొజిషన్స్ని ట్రాన్స్ ఉమెన్స్కి ఇస్తే వాళ్ళు కూడా బాధ్యతగా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ప్రభుత్వంతో చర్చించగలుగుతారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి అని ఒక మీడియా ముఖంగా ఒక ప్రెస్ లో చెప్పడం జరిగింది.
హ్మ్.
అండ్ ఆ తర్వాత మేము కూడా చాలా మంది కూడా మా నియర్ బై ఉన్న కార్పొరేట్ ఆఫీసెస్కి వెళ్ళడం, కార్పొరేట్స్ని కలవటం, అలాగే మండల ఆఫీసర్లని కలవటం జరిగింది.
హ్మ్. హ్మ్.
కానీ అది ఇంకా జీవోగా మాత్రం డెవలప్ అయ్యి రాలేదు. ఒకవేళ అది నిజంగా జీవోగా డెవలప్ అయ్యి వస్తే మాకు వితౌట్ ఎలక్షన్స్ మేము కో కార్పొరేటర్స్ అవ్వచ్చు తెలంగాణ స్టేట్లో. అది చాలా పెద్ద అవకాశము.
ఓహ్! Super.
And ఇప్పుడు ఎలక్షన్స్, ఓట్లు ఇదంతా చాలా పెద్ద Process.
Super. Process.
And ఇంకోటి మనకున్నటువంటి చాలా చిన్న లైఫ్ అండ్ చాలా చిన్న సర్కిల్లో మనం అంతా చేయలేము.
హ్మ్.
ఇవాళ రేపు ఎలక్షన్స్ అంటే ఏంటి, డబ్బుతో కూడుకున్నటువంటిది ఎలక్షన్ అంటే తప్ప ఊరికే చేసేది ఎలక్షన్ కాదు. అంత డబ్బులు మన దగ్గర లేవు కాబట్టి నామినేటెడ్ పోస్టులు ఏమైనా ఇస్తే అవి ఎమ్మెల్యే అయినా పర్వాలేదు, ఎంపీ అయినా పర్వాలేదు, లేకపోతే ఇంకే పొజిషన్ అయినా పర్వాలేదు, నామినేటెడ్ పోస్టులు ఏవైనా ఇస్తే దాంట్లో నేను ముందుంటాను మన తెలంగాణ స్టేట్లో తీసుకోవడానికి.
హ్మ్. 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 హ్మ్.
అది కాకుండా ఒకవేళ పాలిటిక్స్లో అంటే పొజిషన్స్ ఉంటేనే పాలిటిక్స్లో పనిచేయాలి అని కాదు. ఒక good leader is a politician.
లేదు. అవును. అవును.
పాలిటిక్స్ వేరు, లీడరిజం వేరు. ఇప్పుడు మహాత్మా గాంధీ పాలిటిషియన్ కాదు, ఆయన ఒక లీడర్.
హ్మ్. హ్మ్.
రేవంత్ అన్న ఒకప్పుడు పొలిటీషియన్ కాదు, జస్ట్ లీడర్.
హ్మ్.
లీడర్గా స్టార్ట్ అయ్యి పవర్ తీసుకుంటే ఎక్కువ పని చేయగలమని వీళ్ళు పొలిటీషియన్స్ అయ్యారు తప్ప చాలా మంది.
హ్మ్.
కాబట్టి నేను కూడా ఒక మంచి లీడర్గా, ఒక సోషల్ కాజ్ కోసం పనిచేసే ఒక కమ్యూనిటీగా ఫస్ట్ పైకి రావాలనుకుంటున్నాను. ఆ తర్వాత ప్రభుత్వం ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా కమ్యూనిటీకి చాలా ఫేవరే చేశారు.
హ్మ్. అవును.
హోమ్ గార్డ్స్గా తీసుకున్నారు, మెట్రోలో సేఫ్ గార్డ్ ఉమెన్స్ కోసం తీసుకున్నారు.
అవును.
అలాగే రాజకీయ రంగాల్లో కూడా కనీసం 5 మెయిన్ జిల్లాలు ఏవైతే 5 ఉన్నాయో జిల్లాకు ఒకళ్ళనైనా కో కార్పొరేటర్గా తీసుకుంటే మన హైదరాబాద్లో నుంచి మన కుత్బుల్లాపూర్ సంబంధించో లేకపోతే లాట్ ఆఫ్ డివిజన్స్ ఉన్నాయి కాబట్టి, 6 డివిజన్స్ ఉన్నాయి కాబట్టి ఏ డివిజన్లో కో కార్పొరేటర్గా అయినా మీరు ఆశ్చర్యపడే అవసరం లేదు.
అవును. హ్మ్.
Very happy to be part of government now.
Hopefully next మిమ్మల్ని కో కార్పొరేటర్‌గా చూడాలి.
Yeah
కో కార్పొరేటర్ అయినాక మళ్ళీ మీ ఇంటర్వ్యూ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
<laughs> yeah yeah
మీరు ఎమ్మెల్యేగా కంటెస్టెంట్ చేశారు కదా!
yeah నేను
ఎక్కడి నుండి కంటెస్టెంట్ చేశారు? పార్టీ తరపు నుండి చేశారా?
గోషామహల్ నుంచి కంటెస్ట్ చేశాను.
ఆ!
పార్టీ వచ్చి ఈ BLF Bahujana left front party అని సిపిఎం వాళ్ళ బాడీలో నుంచే చేశాను నేను.
ఓకే. ఓకే. ఓకే.
అండ్ అంటే నేను ఇండిపెండెంట్గా ఎప్పుడూ చేయలేదు, పార్టీ వాళ్ళు పిలిచి టికెట్ ఇచ్చారు కాబట్టి నేను పార్టిసిపేట్ చేశాను.
హ్మ్. హ్మ్.
బట్ ఒకటి రాజకీయాల్లో ఉండడానికి కారణం ఏంటి అంటే ఎన్నో సమస్యల పట్ల మన ఎంపీలు కావచ్చు, మన ఎమ్మెల్యేలు కావచ్చు, మన కార్పొరేటర్లు కావచ్చు మాట్లాడతారు, కానీ హిజ్రాలకు సంబంధించినవి మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
తక్కువ మందుంటారు.
మరి అదేంటో కానీ ఇన్ని సంవత్సరాల తెలంగాణ చరిత్రలో 2 సంవత్సరాల నుంచి డైరెక్ట్ గా సీఎం గారే హిజ్రాల గురించి మాట్లాడటం చాలా ఆశ్చర్యం.
హ్మ్. అవును. It's a great thing. Yeah!
176 countries లో the first CM of Telangana has given jobs. అది Miracle, అది వరల్డ్ రికార్డ్ లో చెప్పుకోవచ్చు.
Yes. అవును. హ్మ్.
వేరే కంట్రీస్ కూడా అరే తెలంగాణలో ఒక సీఎం ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాడంట ట్రాన్స్ కమ్యూనిటీకి అని మాట్లాడుకోగలుగుతున్నారు.
అవును.
I'm very thankful for Revanth అన్న.
At the same time Telangana రాష్ట్రం ఫస్ట్ రాష్ట్రం transgender welfare board start చేయటం, ప్రైడ్ ప్లేస్ స్టార్ట్ చేస్తాం ఎల్జిబిటిక్యూ ఇష్యూస్ కోసం.
board కూడా అవును స్టార్ట్ చేయటం, చాలా చాలా రకాల ఇన్పుట్స్ అన్నీ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతే జరుగుతున్నాయి.
హ్మ్.
అది మాకు ఇంకా సంతోషంగా ఉంది.
జరుగుతుంది. ఫ్యూచర్‌లో కో కార్పొరేటరే కాదు, మిమ్మల్ని ఎమ్మెల్యేగా చూడాలని, అసెంబ్లీలో మన తరపు గొంతుగా మీరయ్యి <laughs> మాట్లాడాలని మేము హార్ట్‌ఫుల్‌గా కోరుకుంటున్నాం.
అధ్యక్ష
You deserve to be actually.
maybe అంటే సి వన్ థింగ్, ప్రజల కోసం పనిచేసే వాళ్ళు ఎవరికైనా సరే ఖచ్చితంగా ఆ అవకాశం ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓన్లీ ఎక్స్క్లూజివ్గా ట్రాన్స్ ఉమెన్స్ గురించే కాకుండా సొసైటీలో ఉన్నటువంటి మంచి చెడుల గురించి విశ్లేషించి మాట్లాడగలిగి పోట్లాడే ఒక పర్సన్ గా నేను కూడా అనుకుంటా, నాకు తెలిసి నేనే ఎమ్మెల్యే అవ్వాలి అని చాలా సార్లు అనుకున్నా.
హ్మ్. హోప్ఫుల్లీ అవుతారు. తర్వాత మీరు మీ యాక్టివిజంలో కూడా ఆల్వేస్ ముందుకుంటారు. యాక్టర్గా, లైక్ యాక్టర్గా, డాన్సర్గా అన్ని రంగాల్లో పోతూనే at the same time activism. Me యాక్టివిజంలో మీరు కమ్యూనిటీకి కోసం మీరు చేస్తున్న సర్వీసెస్ ఏ విధంగా ఉంటాయి, అడ్వకసీ ఎలా చేస్తారు, ఇవన్నీ కూడా?
ఏం లేదు, యాక్చువల్లీ అడ్వకసీ అంటే ఒకప్పుడు పోలీసులకి హిజ్రాలు అంటే ఏంటో తెలియనప్పుడు నేను జాబ్ చేయడం స్టార్ట్ చేశాను కాబట్టి ప్రతి పోలీస్ స్టేషన్ తిరిగి కమ్యూనిటీ అంటే ఏంటి, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఏ సమస్యలు ఉంటాయి అని నాకు తెలిసి నేను వెళ్ళని పోలీస్ స్టేషనే లేదు నా మొత్తం హైదరాబాద్లో. అండ్ తర్వాత తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు నల్గొండ కావచ్చు, లేకపోతే సిద్దిపేట కావచ్చు, లేకపోతే చాలా పోలీస్ స్టేషన్స్ అన్నమాట. అప్పట్లో ప్రాబ్లమ్స్ జరిగినప్పుడు ఇంత మీడియా ఇది ఉండేది కాదు. డైరెక్ట్గా రాత్రులు రాత్రులు హిజ్రాలను తీసుకెళ్ళిపోయి అరెస్ట్ చేసేసి వాళ్ళ పైన లేనిపోని కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయటము, వాళ్ళని రిమాండ్ చేయటం ఇట్లాంటివి చేసేవాళ్ళు అనమాట. ఎవరో చేస్తే వీళ్ళు అక్కడ నిలబడతారు కాబట్టి చీకట్లో వీళ్ళే చేశారు అని చాలా మందిని మియాపూర్ పోలీస్ స్టేషన్ లో కావచ్చు, చందానగర్ లో కావచ్చు, లేకపోతే ఇక్కడ ఓల్డ్ సిటీలో కావచ్చు జరిగేవి. అప్పుడు ఏంటంటే మా వాళ్ళు ఏ తప్పు చేయకుండా మా వాళ్ళని ఎందుకు ఇంత హింసిస్తున్నారు అనేటువంటి ఒక వాయిస్ రేస్ చేశాను నేను పోలీస్ డిపార్ట్మెంట్ లో. అట్లా నేను చేయటం వల్ల ఏంటంటే పోలీసుకి నాకు 1-to-1 regular గా ఏదైనా ఒకప్పుడు నేను ఎందుకు రా, నువ్వు ఎందుకు వచ్చినావు అంటే మీరు ముందు పద్ధతిగా మాట్లాడండి అని నేను ఎప్పుడైతే ఇంగ్లీష్లో మాట్లాడితే పోలీస్ ఆయన చల్లబడేవాడు. అందరూ మీరు నమ్ముతారో నమ్మరో, ఒక 10 మంది transgender అన్యాయం జరిగినప్పుడు వెళ్తే చంద్రం వచ్చి ఇంగ్లీష్లో మాట్లాడితే వీడు సెట్ అవుతాడు అని మాట్లాడేంత రేంజ్ లో ఉండేది. చంద్రముఖి వచ్చిందంటే పోలీస్ స్టేషన్ లో పోలీస్ ఎందుకు మాట్లాడాడంటే చదువుకున్నాం, నా చదువు నాకు నా డిగ్నిటీని ఇస్తుంది. అండ్ ఒకవేళ ఎవరైనా ఇంటరాగేట్ చేస్తే కూడా లేడీ కానిస్టేబుల్ లేదా అని అడుగుతుండే నేను. మీరు ఎలా చేస్తారు? ఇప్పుడు తనకి దెబ్బలు తగిలాయి, ఒళ్ళంతా దెబ్బలు ఉన్నాయి, మేము హాస్పిటల్కి వచ్చాము, లేడీ డాక్టర్ కాకుండా ఒక మేల్ డాక్టర్ ఎందుకు మమ్మల్ని ఎగ్జామిన్ చేయాలి? Go and get female doctor. అంత అంటే ప్రతిదీ అడిగి అరిచి తీసుకున్నటువంటి ఒక సర్వీస్ అన్నమాట నేను. దానివల్ల పోలీసులకి నాకు మంచి ఇది ఉందన్నమాట, బాండింగ్ ఉంది. చంద్రముఖి మేడం మీ వాళ్ళు ఇట్లా లొల్లి చేస్తారు కొంచెం చెప్పండి అని చెప్పడం, లేకపోతే ఇప్పుడు మా వాళ్ళే ఉన్నారు ఊరేసుకొని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే ఈ కొట్టుకుంటారు కొంతమంది మగవాళ్ళు బ్లేడ్లు వేయటము, బీర్ బాటిల్తో కొట్టడము. ఇప్పుడు అప్పుడు ఏమైందంటే ఒకప్పుడు కేసులు తీసుకునే వాళ్ళు కాదు, ఇప్పుడు హిజ్రా కమ్యూనిటీ వాళ్ళు వెళ్తే కూర్చోబెట్టి కేసులు తీసుకుంటున్నారు అంటే నాలాంటి వాళ్ళు ఎంతో మంది కష్టపడ్డారు. నేను ఒక్కదాన్నే అని చెప్పను, మేబీ నేను స్టార్ట్ చేశాను. నేను స్టార్ట్ చేశాక చాలా మంది, నువ్వు కొన్ని పోలీస్ స్టేషన్స్కి వచ్చావు నాతో పాటు సమస్యలు ఉన్నప్పుడు, వైజయంతి గారు చాలా పోలీస్ స్టేషన్స్కి వచ్చారు మనతో పాటు. సో అట్లా there some leaders who are exclusively working for trans community to advocacy police. ఎందుకంటే పోలీస్ వల్ల ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది. కానీ ఇప్పుడు ఫ్రెండ్లీ పోలీస్ అయ్యింది, బట్ ఇప్పుడు కూడా కొన్ని చోట్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ ఒకటైతే చెప్తున్నాను, మన గురించి తెలవనప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఒకలాగుంది, మన గురించి తెలిసిన తర్వాత ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, డిఫరెంట్ గా బిహేవ్ చేస్తుంది.
దానికోసమే మేము ఇన్ని ఇయర్స్ కష్టపడ్డారు. ఎన్నో ఇంటర్వ్యూస్, ఎన్నో ప్రెస్ మీట్లు, ఎన్నో ధర్నాలు, ఎన్నో ర్యాలీలు ఇవన్నీ చేశాం కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత తొందరగా హిజ్రా కమ్యూనిటీకి సర్వీసెస్ ఇస్తుంది.
హ్మ్. అవును.
సో నా యాక్టివిజం ఏమి, అర్ధరాత్రి ఫోన్ చేసి అమ్మ నేను ఉరేసుకొని చచ్చిపోతున్నా, నా మొగుడు నన్ను మోసం చేసినట్టే నేను ఉరకడమే, వెళ్ళాలి, కూర్చోవాలి, మాట్లాడాలి, కౌన్సిలింగ్ చేయాలి, రావాలి.
హ్మ్.
పోలీసులు ఎవరైనా సెక్స్ వర్క్ హాట్స్పాట్ నుంచి పట్టకపోతారు, ఎవడో ఒకడు ఏదో గొడవ చేస్తారు.
అవును.
పోయి సార్ మాకు వేరే వృత్తి లేదు సార్, మాకు ప్రభుత్వంలో కనీసం పెన్షన్ లేదు, ఏం లేదు, తల్లిదండ్రులను వదిలిపెట్టేసి బతుకుతాం సార్ అని వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి మన సమస్యలు చెప్పి వాళ్ళని తీసుకురావటం అనేది చాలా పెద్ద టాస్క్ నాకు. అందరు పోలీసులు గుడ్ ఉండరు, కొంతమంది అసలు ముందు వీడిని లోపల వేయండి అనేవాళ్ళు నేను పోయినప్పుడల్లా, వీడిని వేయండి, వీడిని వేస్తే ఇక్కడ జాతర అంతా తగ్గిద్ది.
అవును. హ్మ్.
సో అదనమాట మా హక్కుల కోసం పోరాడడంతో పాటు మా పైన జరిగే హింసని ప్రతిఘటించడానికి నేను బాగా గట్టిగా పనిచేశాను.
హ్మ్. హ్మ్.
అండ్ దానివల్లే మేబీ ఈరోజు చంద్రముఖి ఇక్కడ ఉంది.
అవును.
యా, ఆఖరికి సెక్షువల్ అబ్యూస్ జరిగిన ఎవరి వల్ల అయినా నాకు ఫోన్ వస్తే నేను ఇమీడియట్గా వెళ్తా మాట్లాడడానికి.
అవును. అవును.